మీడియా మిత్రులకు, అలాగే కాంగ్రెస్ కార్యకర్తలకు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే మాజీ మంత్రివర్యులు బూరెడ్డి మారెప్పన్న గారికి, అలాగే కాంగ్రెస్ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుల వారికి, అలాగే జాయింట్ సెక్రటరీ ఎస్సీసెల్ వీరికి, ప్రతి ఒక్కరికి ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, అమ్మ పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారు, అలాగే A I C C All India Congress Committee chairman అయినటువంటి ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, అలాగే కాంగ్రెస్ ఉన్నటువంటి పెద్దలు ప్రతి ఒక్కరూ ఒకసారి ఆలోచించండి. నేను కర్నూలు జిల్లా సమన్వయకర్తను పొలిటికల్గా. మరి ఈరోజు చాలామంది అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు మాకు సీటు రాలేదని చెప్పేసి చాలా బాధపడుతున్నారు. మరి అదేవిధంగా కొంతమంది రెబల్గా కూడా వేస్తామని చెప్పేసి అంటున్నారు. మరి ఒక్కసారి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కర్నూలు జిల్లాకు వచ్చి వీళ్ళందరినీ ఒకసారి శాంతిపరిచి మరి కాంగ్రెస్ పార్టీకి మరి ఓట్లు వేసే విధంగా, గెలిపించుకునే విధంగా, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకునే విధంగా మనమందరం ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో దాదాపుగా తొంభై లక్షల మంది ఎస్సీలు ఉన్నారు. ఎస్సీలు అంటే మాల మాదిగలే కాదు, రెల్లి గిల్లి చాలా మంది ఉపకులాలు కూడా ఉన్నాయి. రెల్లి రెల్లి కులం అనేది విశాఖపట్నము, విజయవాడ ఆ ప్రాంతంలో ఎస్సీలుగా ఉన్నారు. మరి అదేవిధంగా మాల మాదిగలు దాదాపు కంటే మొత్తం కలిపితే తొంభై లక్షల మంది ఎస్సీలు ఉన్నారు. ఇందులో భారత రాజ్యాంగము మనకు కల్పించిన హక్కు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు. ఈ ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో ప్రతి ఒక్క పార్టీ ఈ రాష్ట్రంలో జనాభా నిష్పత్తి ప్రకారంగా వారి వారికి ఆ రిజర్వేషన్లో ఎవరైతే ఎక్కువ ఉన్నారో వారి వారికి ఎమ్మెల్యే సీట్లు కేటాయించడం జరిగింది. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా మాల మాదిగలకు జనాభా నిష్పత్తి ప్రకారంగా ఎస్సీ వాళ్ళ వారి వారికి సీట్లు కేటాయిస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఈరోజు నంద్యాల జిల్లా తీసుకోండి, కర్నూలు జిల్లా తీసుకోండి, ఓపెన్ కేటగిరీలో కూడా బీసీలకు బీసీలకు మిగతా క్యాస్ట్లకు ఇచ్చారు. మరి ఒక్క ఓపెన్ కేటగిరీలో కనీసము డీసీసీ అధ్యక్షుడికైనా ఇవ్వకపోవడము చాలా బాధపడుతున్నారు. కాబట్టి ఓపెన్ కేటగిరీలో బీసీలకు ఇచ్చినప్పుడు ఎస్సీలకు కూడా డీసీసీ అధ్యక్షుడికి మంత్రాలయం సీట్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ చాలా మంది కార్యకర్తలు చాలా బాధపడుతున్నారు. కాబట్టి దయచేసి ఒకసారి పిసిసి అధ్యక్షురాలు గారు, మరి ఆల్ ఇండియా కాంగ్రెస్ ఖార్గే గారు ఒకసారి ఆలోచించి, మన పునః ఆలోచించి మరి సీట్లను మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడిన వారికి జనాభా నిష్పత్తి ప్రకారంగా ఇస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ మరి ఇంకొకసారి ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలుస్తున్నాను. జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై షర్మిలమ్మ.